హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ మస్కట్లో గోదావరి పిల్ల. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. రోజు షార్ట్ వీడియోసే పోస్ట్ చేస్తుంది, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు ఏంటి అని అనుకుంటున్నారా? లాంగ్ వీడియోస్ చేసి చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది కదా, అయితే కొంచెం బిజీగా ఉండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు. సో ఈరోజు వచ్చేసి ఈ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నా ఓల్డ్ ఛానల్ అనేది డిలీట్ చేశాను. ఎందుకు డిలీట్ చేశాను అన్నది కూడా వీడియో చేశాను, మీరు చూసారో లేదో తెలీదు. ఒకసారి నా ప్రొఫైల్ చెక్ చేసి ఆ వీడియో అయితే చూడండి. అలాగే ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూ నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే నేను వర్క్ పర్పస్ కోసం మా మమ్మీతో కలిసి నేను బయటికి వెళ్తుంటే ఈ ఇన్సిడెంట్ అన్నది జరిగింది. మీ అందరికీ సగం సగం మందికి తెలిసే ఉంటుంది నేను మస్కట్ అనే కంట్రీలో ఉంటాను అని తెలుసు. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా మాకు దగ్గరలోనే గుబ్రా గుబ్రా సిగ్నల్ ఐకియా అనేది ఉంటుంది. అయితే అక్కడ వచ్చేసి ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఏమైందంటే high temperature thirty eight degree Celsius ఉండడం వల్ల కార్లోంచి పొగలు వచ్చేసాయి అన్నమాట. ఒకసారి నేను మీకు ఆ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేసి పెడతాను, తీసాను, ఆ వీడియో కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి అది కూడా చూడండి. ఇక్కడ గల్ఫ్ దేశాల్లో ఎవరన్నా డ్రైవింగ్ చేస్తుంటే మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే మనం ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చి మనం ఇన్ని కష్టాలు పడి పడి ఎంతో కష్టపడి డబ్బులు కష్టపడి ఇంటికి పంపిస్తున్నాం. అలా కాకుండా మళ్ళీ మనకేమన్నా అయితే ఇక్కడ మనల్ని ఎవ్వరు చూసుకోవడానికి కూడా ఎవ్వరు కూడా ఉండరు. సో ఎవరన్నా డ్రైవర్స్ ఉంటే గల్ఫ్ దేశాల్లో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఇక్కడ మనల్ని ఎవ్వరు పట్టించుకోరు. మనం ఇంత దూరం వచ్చింది మన ఫ్యామిలీ కోసం వచ్చాం, మనం సంపాదించుకున్నాం. మనకి ఏదన్నా అయితే కానీ మన ఫ్యామిలీని చూసుకోవడానికి ఎవరు ఉండరు, అలాగే ఇక్కడ మనల్ని చూసుకోవడానికి కూడా ఎవ్వరు ఉండరు. ఒకసారి నేను ఆ సిచ్యువేషన్ ఏంటనేది మీకు చూపిస్తా, ఒకసారి చూడండి.
చూసారు కదా ఎలా సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది. సో అందరూ అంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చాలామందికి తెలిసిందే గల్ఫ్ కంట్రీస్లో ఎంత దారుణంగా ఉంటుంది. మనం ఏమన్నా తప్పు చేసినా కూడా చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. కార్లు డ్రైవ్ చేసేటప్పుడు అన్నీ చూసుకోండి, పెట్రోల్ ఉందా లేకపోతే కూలెంట్ ఉందా అవన్నీ చూసుకోండి. అలాగే కార్లు కూడా పెట్టని కొన్ని థింగ్స్ అనేవి ఉంటాయి, లైక్ పెర్ఫ్యూమ్స్ కానీ గ్లాసెస్ కానీ లేకపోతే మిర్రరు అట్లాంటివి ఉంటాయి కొన్ని. అవి మీరు అవాయిడ్ చేయండి. అట్లా వాటి వల్ల అయితే బ్లాస్ట్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి. మరి కారుకి ఏంటి ప్రాబ్లం అనేది తెలియదు కానీ అందులోంచి పొగలైతే వచ్చాయి, మీరే చూసారు కదా. సో చాలా కేర్ఫుల్గా ఉండండి. మనం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి కష్టపడడానికి వచ్చి మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాలంటే మనకి ఇక్కడ ఎవ్వరు సపోర్ట్ ఉండరు. ఇక్కడ అన్ ఇక్కడ ఏంటంటే గల్ఫ్ దేశాలు వాళ్ళదే రాజ్యం, ఇంకా మనం ఏం చేయాలనుకున్నా కూడా అది అవ్వదు, చాలామందికి తెలుసు. సో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. అందరు కూడా మంచిగా డ్రైవింగ్ చేసుకుని మంచిగా వాళ్ళ ఫ్యామిలీతో మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నాకు ఒకే ఒకే ఒక రిక్వెస్ట్, మీ అందరిని ఒకే ఒక రిక్వెస్ట్ కోరుతున్నాను. నేను కొత్తగా ఛానల్ క్రియేట్ చేశానని తెలుసు కదా, ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వా మీ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మస్కట్లో కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ మీకు షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఏమవుతుంది, డైలీ లైఫ్లో ఏమవుతుంది, ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా నేను మీతో అందరితో షేర్ చేసుకుంటాను. కానీ ఒకే ఒక్క జాగ్రత్త మాత్రం చెప్తాను, డ్రైవింగ్ చేసే వాళ్ళైతే చాలా కేర్ఫుల్గా ఉండండి. తెలుసు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది, మనం ఏం చిన్న తప్పు చేసినా కూడా ఇంకా మన లైఫ్ ఇక్కడే నాశనం అయిపోద్ది, మనం ఇంటికి వెళ్ళడానికి కూడా అవ్వదు, అంత క్రిటికల్గా ఉంటే సిచ్యువేషన్స్. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. Please do subscribe my channel. Bye guys, thank you so much.